దర్శించుకోవడానికి వచ్చానండి. ఇంకేమీ లేదు, జస్ట్ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుని వచ్చాను. అది చాలా హాయిగా చాలా ఈజీగా అయిపోయింది. ఆ పోలీస్ సహకారంతో అండ్ సహకారంతో అలాగే అర్చకులతో ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు. సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి. అండ్ అలాగే అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని నేను కోరుకున్నాను. ప్లీజ్ దయచేసి చూడండి. నెక్స్ట్ సంబరాల్లో ఏటిగట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి. సో అదొకటి జరుగుతుంది షూటింగ్. సో నెక్స్ట్ అదే అండి. సార్ నేను ఈ క్షణంలో బతికే మనిషి అండి. రేపు పొద్దున నుంచి నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను భోజనం చేసాను లేదని చూసుకుంటాను. రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు మనకి. మీకు తెలుసా? మీకు మీరు పొద్దున్న మీ పని చేయ టీవీ ఎవరు రావచ్చు కదా. ప్రస్తుతానికి అయితే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా, నేను అసలు నాకు సాయం చేయడం లేదని చూసుకుంటాను. రాజకీయం అనేది చాలా చాలా వైడ్ సబ్జెక్ట్, అది చాలా నేర్చుకోవాలి. అంత ఈజీ కాదు. నాకేదో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు. చాలా నేర్చుకోవాలి. మీరు ఎంత ఈజీ అడిగాను క్వశ్చన్, నేను పాలిటిక్స్ వస్తాను, అంత ఈజీ కాదు. పాలిటిక్స్ అంటే చదువుకోవాలి, చాలా చదువుకోవాలి, జనాల సమస్యలను తెలుసుకోవాలి, చాలా ఉంటుంది. సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి. హ్యాపీగా మిమ్మల్ని అందరూ ఎంటర్టైన్ చేయడమే ఉన్నాను తీసుకుంటాను. బేసిక్లీ ఏమైందంటే నాకంటూ ఒక చిన్న షిఫ్ట్ కావాలి కదండి, నేను కూడా కొద్దిగా చూసుకోవాలి చేయాలి కాబట్టి నేను అన్ని డైరెక్ట్ రోల్స్ చేస్తాను, అంతే తప్ప ఇంకేం లేదు.
ఓకే సార్, మొత్తానికి అహోబిలం ఎలా ఉంది?
అదిరిపోయింది, అహో అన్నట్టుంది. నాకు నిజంగా అసలు నిజంగా స్వామివారి దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది. అహో అంటే ఆశ్చర్యం కదండి. సో ఆ ఆశ్చర్యం నిజంగా నేను గురయ్యాను. నాకు మామూలు సగటు మంచిగా చాలా బాగా చూస్తున్నానండి. సో నాకు ఆ ప్రేమ ఆప్యాయత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు, ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ, బాలకృష్ణ గారి అభిమానులు కానీ, ప్రభాస్ గారి అభిమానులు కానీ, మహేష్ గారి అభిమానులు కానీ, అందరూ హీరో అభిమానులు దయచేసి మీరు బైక్ తీసినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ ధరించండి.